నమస్తే పెద్దన్న, బాగున్నారా?
బాగానే ఉన్నాయి.
ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ,
సత్యనారాయణ గారు. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
ఒలుత్పాడు రోడ్డు, ఒలుత్పాడు రోడ్డు.
గుడివాడేగా మీది, గుడివాడ నియోజకవర్గమేగా? పెద్దన్న, మరి ఎలక్షన్లు వస్తున్నాయి, పోటీ చేసే వాళ్ళు తెలిసే ఉండదుగా నీకు. అవినాష్ గారు tdp నుంచి, kodali nani గారు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు మీరు?
మాకు tdp కి వెళ్తేనే బాగుంటుందండి,
చంద్రబాబు గారే. ఎందుకనండి?
అంతే.
ఎందుకని చెప్పండి.
దేనికైనా ఆయనే గెలవాలి. మాకేం చేయాలన్నా జగన్ వచ్చి ఏం చేయలేడు. ఇప్పుడు గెలిచిన
చేయలేడా?
చేయలేడు.
మరి చంద్రబాబు గారు ఎట్లా పనిచేశాడు ఇప్పుడు వరకు?
బాగా చేసాడు.
ఏమేం పనులు చేశాడు?
ఏమేం పనులు అన్నా కానీ అదే ఇప్పుడు అది కడుతున్నాడు పోలవరం, మామూలుదా అది? ఆ విజయవాడ నుంచి రోడ్డు వేసుకొస్తున్నాడు మామూలుగానే.
చూసావా రోడ్డు? ఏది బందర్ రోడ్డా?
అంతే ఎన్ని చేస్తున్నాడు, చేస్తున్నాడు కనుక మళ్ళీ గెలుస్తాడు అంటున్నాం.
ఓకే. సంక్షేమ కార్యక్రమాలు అమలు అవుతున్నాయా? పెన్షన్లు, డ్వాక్రా మహిళల రుణాలు ఇవన్నీ వస్తున్నాయి అందరికీ?
వస్తున్నాయి,
మీ ఇంట్లో కూడా వచ్చినాయా?
వచ్చినాయి.
అంతా నచ్చింది పనితీరు మీకు? Thank you పెద్దనా.